హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి దాబా స్టైల్లో చికెన్ కర్రీ. ఈ దాబా స్టైల్లో చికెన్ కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ చికెన్ కర్రీ అనేది రైస్లోకి, అలానే రోటీలోకి, పుల్కాలోకి, దేనిలోకైనా కూడా ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి కేజీ వరకు చికెన్ని తీసుకోండి. చూడండి, మనకి ముక్కలు అనేవి ఈ సైజులో తీసుకుంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకొని దీనిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి దీనిలోకి one and half tea spoon వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే సగం నిమ్మ చెక్కను కూడా ఇలా రసం తీసుకొని పిండుకోండి. ఇలా నిమ్మరసం వేసుకొని చికెన్ కర్రీ చేసుకోవడం వల్ల మనకి చికెన్ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ నిమ్మరసం మొత్తం చికెన్ ముక్కలకి పట్టి చికెన్ ముక్క తింటున్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వీటిని ఒక పది నిమిషాలు ఇలా మ్యారినేట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మూడు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని తీసుకొని వీటిని ఇలాగా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఇలా ఆనియన్స్ అన్నింటినీ కూడా ఇలాగ మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ ఆనియన్స్ ముక్కల్ని దీనిలో వేసుకోండి. ఇలా ఆనియన్స్ని పేస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకి కర్రీ గ్రేవీ అనేది థిక్నెస్ చాలా బాగుంటుందండి. దీనిలోకి ఒక అనాస పువ్వు, రెండు ఇలాచి, మూడు లవంగాలు, అలానే రెండు ఇంచుల దాల్చిన చెక్క కూడా వేసుకొని మూత పెట్టేసి వీటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, పేస్ట్ అనేది మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోండి. దానిలోకి త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. నాన్ వెజ్కి ఎప్పుడైనా ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ అనేది ఇలా బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక బిర్యానీ ఆకుని ఇలాగా తుంచి వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు దీనిని ఇలాగ బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్ పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి one and half tea spoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి.
అల్లం పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా అల్లం అనేది ముక్కలకి పట్టించకుండా ఇలాగా ఆయిల్లో వేసుకొని చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలాగా చికెన్ని కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు దీనిని ఇలాగా ఆయిల్లో బాగా ఉడికించండి. ఇప్పుడు మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా ఉడికించండి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. అలాగే త్రీ స్పూన్స్ కారం, స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఫోర్ స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఈ మసాలాలు మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి వన్ కప్ వరకు పెరుగుని వేసుకోండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి ఇలా బాగా కలపండి. హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలాగ పెరుగు వేసుకుంటే మనకి పెరుగు అనేది ఇలా విరిగిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే పెరుగు వేసుకొని ఇలాగా చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి కొద్దిగా కొత్తిమీరని ఇలాగ కాడలతో సహా వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మూత పెట్టేసుకొని వీటిని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే పచ్చిమిర్చిని మరికొద్దిగా యాడ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు నాలుగైదు నిమిషాల తర్వాత మనకి చికెన్ మూత తీసి చికెన్లో వాటర్ అంతా ఊరి మనకి చికెన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. ఇలాగ ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా పేస్ట్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. మీకు గ్రేవీ ఎక్కువగా ఇష్టం లేదు అని అనుకునే వాళ్ళైతే ఇలా ఈ ఉన్న గ్రేవీతోటే వాటర్ వేసుకోకుండా ఒక కొద్దిసేపు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదు మనకి గ్రేవీ ఇంకొంచెం ఎక్కువగా కావాలనుకునే వాళ్ళైతే దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకొని మీకు గ్రేవీ థిక్నెస్ అనేది చూసుకొని ఉడికించేసుకోండి. నాకైతే ఇక్కడ నేను వాటర్ అనేది వేస్తున్నానండి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ చికెన్ని గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి బాగా ఉడికించండి. చూడండి, మనకి ఇప్పుడు గ్రేవీ అనేది ఇలా బాగా చిక్కగా అయిపోయిన తర్వాత దీనిలోకి వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని చివరగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం ముందుగా చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది మీకు సరిపోకపోతే ఈ టైంలో సాల్ట్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. చూడండి, చికెన్ ముక్క అనేది మనకి సాఫ్ట్గా ఉడికిపోయింది. గ్రేవీ అనేది కూడా మనకి ఇలాగ చిక్కగా అయిపోయిన తర్వాత దీనిలో సాల్ట్ని కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే దాబా స్టైల్ చికెన్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన ఈ చికెన్ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా వేడివేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేస్తుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఈ చికెన్ కర్రీ అనేది మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, like, share and comment. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను కూడా కొట్టండి. Thanks for watching.